మిథున రాశి ఫలితాన్ని చూద్దాం. గురువు లాభంలో సంచరిస్తాడు. అలాగే రాహుగ్రహము దశమంలో సంచారము, కేతుగ్రహం చతుర్థ సంచారం, శనిగ్రహం భాగ్య సంచారం. రాజకీయంలో యోగం ఏర్పడుతుంది. అలాగే వ్యాపారాల్లో విశేష లాభాలు సంభవిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాల్లో శుభ ఫలితాలు, ప్రభుత్వ ఉద్యోగ యోగాలు, ట్రాన్స్ఫర్, ప్రమోషన్ ఇత్యాది సంకల్పం కోరిక నెరవేరుతుంది. అలాగే చదువు విషయంలో అనుకూలత, గురువు లాభంలో ఉండి పంచమ స్థానాన్ని చూడడం ద్వారా వీళ్ళ పిల్లలకు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. వివాహం కుదరటము, వివాహం అవ్వటం లేదా వివాహం చేయడం అన్నీ శుభాలే. మిథున రాశి వారికి బ్రహ్మాండంగా ఉన్న రాశుల్లో మిథున రాశి ఒకటి. ఎక్కడ ఇబ్బందులు సమస్యలు లేవు. మీకు 2024 ఫిబ్రవరి నుంచి చాలా బాగుంటుంది. నూతన వాహనం తీసుకోవడము, లేదా విదేశాలకు వెళ్ళే ప్రయత్నంలో సక్సెస్ అవ్వడము, లేదు ఒక స్థలము లేదా ఇల్లు తీసుకోవడము. ఈ మే అంటే 5వ నెలలోపు ఈ మిథున రాశి వారికి అనేక శుభయోగాలు సంభవిస్తాయి. అలాగే రానున్నటువంటి రోజుల్లో ఈ సంవత్సరాంతము, ఈ సంవత్సరం మొత్తం కూడా మిథున రాశికి గురువు యొక్క అనుగ్రహము, రాహు కేతుల యొక్క అనుగ్రహము, శనిగ్రహము యొక్క అనుగ్రహము బ్రహ్మాండంగా ఉంటుంది. మిథున రాశి వారికి ప్రత్యేకంగా ఇది బాలేదు అనడానికి ఏమీ లేదు. అంతా మంచి జరగబోయేటటువంటి రోజులు రాబోయేటటువంటి రోజుల్లో మీకు క్లియర్గా తెలుస్తాయి. ప్రధానంగా మీరు ఏ సంకల్పమైతే అనుకొని ఎంతో కాలంగా ఈ పని అవ్వట్లేదు, రావాల్సిన డబ్బు రావట్లేదు, చేతిలో డబ్బు నిలబడట్లేదు అన్నటువంటి విషయాల్లో ఈ 2024లో మార్పు లభిస్తుంది. వైవాహిక సమస్యలు తొలగిపోతాయి. భార్యాభర్తల విషయంలో గొడవలు, చికాకులన్నీ విముక్తవుతాయి. ఎందుకంటే గురువు యొక్క దృష్టి, భాగ్య దృష్టి మిథున రాశికి సప్తమ స్థానం పైన ఉంటుంది కాబట్టి వైవాహిక సమస్యలు కూడా తగ్గుతాయి. ఓవరాల్గా మిథున రాశి ఫలితము బ్రహ్మాండంగా ఉంది.
అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వాళ్లకు గమనిక, మనం చేసే పరిహారాలన్నీ సామూహికంగా అందరికీ చెప్పబడినటువంటివి. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గ్రహించాలి. మానవ జన్మ, నేను కానీ మీరు కానీ ఎవరు జన్మనెత్తినా ఒక కర్మదోషంతోనే పుడతాం. ఆ కర్మదోషము విముక్తయ్యి మనకు అనేక కష్టాలు పోవాలంటే జాతకమే దానికి బలమైన ఆధారం. కావున ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో వాళ్ళకు విపరీతంగా, అంటే ఈ ఛానల్ చూడండి, దీంట్లో చెప్పిన పరిహారాలు చేయండి, ఓకే, అయినా కూడా మీ కష్టాలు తొలగలేదు, లేదా విపరీతంగా కష్టాలున్నాయి, ఇంట్లో సమస్యలు ఉన్నాయి, అమ్మాయి విషయంలో, అబ్బాయి విషయంలో, ఇలా అనేక విషయాల్లో సమస్యలు ఉన్నాయి అన్నప్పుడు తప్పకుండా మీ జాతకాన్ని పరిశీలింప చేయించండి. ఈ భూమండలం పైన జన్మించిన ప్రతి ఒక్కరూ వారి జాతకాన్ని చూయిస్తారు చాలా వరకు, అంటే ఇక నమ్మకాలు లేని వాళ్ళు తప్ప. జాతకం చూస్తే అనేక అనేక విషయాలు మనకు తెలుస్తాయి. మీరు కింద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి మీ జాతక వివరాలు ఇవ్వండి. తప్పకుండా నేరుగా నేనే స్వయంగా మీతో మాట్లాడతాను. జై గురు దత్తాత్రేయ.